Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 4, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు 4, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి అంశాలు మనం చూసినట్లయితే, సురేష్ ఎన్ పటేల్, సో మరి వీరు కేంద్ర విజిలెన్స్ కమిషనర్గా, సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా నియమితులు కావడం జరిగింది. సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా. సో ఇది లాస్ట్ ఒక 1 ఇయర్ నుండి ఈ పోస్ట్ ఖాళీగా ఉంది. మరి సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ని సో మరి అపాయింట్మెంట్ చేయడం జరిగింది భారత రాష్ట్రపతి. అయితే ఇది మనకి ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది మనకి చూస్తే, అంటే 1964లో ఏర్పాటు చేయబడింది సెంట్రల్ విజిలెన్స్ కమిషన్. సో మరి సంతానం కమిటీ సిఫార్సుల మేరకు సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఏర్పాటు చేయబడింది. ఏదండి? సంతానం కమిటీ. సంతానం కమిటీ సిఫార్సుల మేరకి ఒక సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనేది ఏర్పాటు చేయబడింది. పర్టికులర్గా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మధ్య జవాబుదారితనాన్ని పెంచడానికి, responsibility in the central government employees అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయబడింది. మరి గతంలో సంజయ్ కోటారి ఉండేవాడు 1 ఇయర్ కింద, అతను రిటైర్మెంట్ అయ్యాడు. సో అంటే 65 ఇయర్స్ వస్తే రిటైర్మెంట్ అవుతారు, ఇక్కడ 5 ఇయర్స్ లేదా 65 ఇయర్స్ వచ్చినప్పుడు. మరి ఈ నేపథ్యంలో సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా సంజయ్ కొఠారి రిటైర్మెంట్ అయిన తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత సో మరి సురేష్ ఎన్ పటేల్ నియమితులు కావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అపాయింట్మెంట్కి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉన్నదన్నమాట. మరి కేంద్ర విజిలెన్స్ కమిషన్ లేదా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్లో ఈ యొక్క కూర్పు ఎలా ఉంటుందంటే, ఒక కేంద్ర విజిలెన్స్ కమిషనర్ అంటే సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ ఒకరు ఉంటారు, మరో ఇద్దరు విజిలెన్స్ కమిషనర్స్ ఉంటారు. ఇప్పుడు మరి కేంద్ర విజిలెన్స్ కమిషనర్గా, సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్గా సో ఇక్కడ సురేష్ ఎన్ పటేల్ నియమితులయ్యారు. అయితే మరి విజిలెన్స్ కమిషనర్స్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సో అరవింద కుమార్ అండ్ ప్రవీణ్ కుమార్ శ్రీవాత్సవ నియమితులు కావడం అనేది జరిగిందండి. అరవింద కుమార్ అండ్ ప్రవీణ్ కుమార్ శ్రీవాత్సవ. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అరవింద్ కుమార్ అండ్ ఇంకొకటి ఏంటి, ప్రవీణ్ కుమార్ శ్రీవాత్సవ. సో ఈ అరవింద్ కుమార్ అనేవారు ఎవరంటే గతంలో వీరు ఐబీకి డైరెక్టర్గా పనిచేయడం జరిగిందండి. ఐబీ మన భారతదేశంలో ఒక నిఘా వ్యవస్థగా, దేశంలో ఉన్న నిఘా వ్యవస్థ ఐబీ, ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పేసి అంటాం. సో ఐబీకి డైరెక్టర్గా పనిచేశారు, రిటైర్మెంట్ కావడం జరిగింది. సో అతను తర్వాత ప్రవీణ్ కుమార్ అనేవారు ఒకరు మాజీ ఐఏఎస్ అధికారి. సో మరి ప్రజెంట్ అయితే ఐబీకి డైరెక్టర్గా కొత్తవాడు వచ్చాడు, ఐబీకి డైరెక్టర్గా కొత్తవారు వచ్చారు. సో ఐబీ నూతన డైరెక్టర్ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే తపన్ దేకా. ఎవరండి? తపన్ దేకా. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి, తపన్ దేకా. సో మనకు అపాయింట్మెంట్ల పైన ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో బిట్స్ అనేది వస్తున్నాయి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సురేష్ ఎన్ పటేల్ ఒక కేంద్ర విజిలెన్స్ కమిషనర్ కాగా, అరవింద్ కుమార్ ఒక విజిలెన్స్ కమిషనర్గా, ప్రవీణ్ కుమార్ శ్రీవాత్సవ మరో విజిలెన్స్ కమిషనర్గా నియమితులు కావడం అనేది జరిగిందండి. సో ఇటీవల కొన్ని అపాయింట్మెంట్లు మనం చూసినట్లయితే ఇప్పుడు ఐబీ, ఇంతకు చెప్పినట్టు ఐబీకి అయితే నూతన డైరెక్టర్ జనరల్గా, నూతన డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారంటే తపన్ దేకా నియమితులు కావడం జరిగింది. ఎవరండి? తపన్ దేకా. సో మరో అంశం గమనించినట్లయితే రా అంటాం, విదేశాల్లో ఉండే మన భారత వ్యవస్థ ఒక నిఘా వ్యవస్థ, గూఢాచార వ్యవస్థ, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అంటాం. సో మరి రాకి ప్రజెంట్ డైరెక్టర్ జనరల్ వచ్చేసి ఎవరంటే సామంత్ కుమార్ గోయల్ అనేది, సామంత్ కుమార్ గోయల్. సో సామంత్ కుమార్ గోయల్ అనేవారు సో మరి రాకి నూతన డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్నారు. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం గమనించినట్లయితే సిబిఐకి అయితే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అయితే డైరెక్టర్గా పనిచేస్తున్న వారు సుబోధ్ కుమార్ జైస్వాల్, సుబోధ్ కుమార్ జైస్వాల్ అండి. సో ఇటీవల అపాయింట్మెంట్లో మనం చూసినట్లయితే నీతి ఆయోగ్కి అయితే చైర్మన్ అంటే మన భారత ప్రధాని ఉంటారు. So deputy chairman of the NITI ఆయోగ్గా లేదా వైస్ చైర్మన్ ఆఫ్ the నీతి ఆయోగ్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సుమన్ బేరీ నియమితులు కావడం జరిగింది. అంతేకాకుండా నీతి ఆయోగ్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, నీతి ఆయోగ్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారంటే వారే పరమేశ్వరన్ అయ్యారండి. ఎవరు? పరమేశ్వరన్ అయ్యర్, పరమేశ్వరన్ అయ్యర్ నియమితులు కావడం అనేది జరిగింది. సో అలాంటి కొన్ని కొన్ని అపాయింట్మెంట్స్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. సో ఇది మన ప్రజెంట్ అయితే కేంద్ర విజిలెన్స్ కమిషనర్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే సురేష్ ఎన్ పటేల్ నియమితులు కావడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రపంచ బ్యాంక్ ఒక వివిధ దేశాలకి ఆ కంట్రీ డైరెక్టర్స్గా నియమిస్తూ ఉంటుంది. సో మనకి ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకోసం అంటే మనకి ఇటీవల కాలంలో జరిగిన కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఐఎంఎఫ్కు ఉన్నటువంటి కంట్రీ డైరెక్టర్స్ ఎవరు, ఆసియా పసిఫిక్ డైరెక్టర్ ఎవరు అడిగిన సందర్భాలు ఉంటున్నాయి. ఆ నేపథ్యంలో మరి ప్రపంచ బ్యాంకుకి మన భారతదేశ డైరెక్టర్గా అంటే కంట్రీ డైరెక్టర్ ఫర్ ఇండియాగా ఎవరు నియమించడం జరిగిందంటే అగస్తే తనే ఒక కౌమే. ఎవరండి? అగస్తే తనే కౌమే నియమితులు కావడం జరిగింది. గతంలో బంగ్లాదేశ్ చెందినటువంటి జునైద్ కమల్ అహ్మద్ ఇంతవరకు పనిచేశారు. బంగ్లాదేశ్ చెందినటువంటి జునైద్ కమల్ అహ్మద్ పనిచేశారు. ఇప్పుడు వీరి స్థానంలో మరి మన భారతదేశం తరఫున ప్రపంచ బ్యాంక్ డైరెక్టర్గా అంటే ప్రపంచ బ్యాంకు మన భారతదేశం యొక్క డైరెక్టర్గా ఎవరు నియమించిందంటే అగస్త్య తనే కౌమేను నియమించడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ప్రపంచ బ్యాంకులో అంటే వరల్డ్ బ్యాంకులో ప్రధాన ఆర్థికవేత్తగా ఎవరు పనిచేస్తున్నారు? ప్రపంచ బ్యాంకులో ప్రధాన ఆర్థికవేత్తగా పనిచేస్తున్న వారైతే సో వారు వచ్చేసి ఎవరంటే ప్రపంచ బ్యాంకులో ప్రధాన ఆర్థికవేత్తగా పనిచేస్తున్నటువంటి మన భారతీయుడు ఉన్నాడు. అతని పేరు ఏం పేరంటే ఇందర్మిత్ గిల్ అండి. చీఫ్ ఎకనమిస్ట్, ప్రధాన ఆర్థికవేత్తగా పనిచేయడం జరుగుతుంది. ఇదే ఐఎంఎఫ్లో మనం గమనించవచ్చు. ఐఎంఎఫ్లో అయితే మనకి ఫస్ట్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్లో పనిచేస్తున్నటువంటి మన భారతీయ మహిళనే ఎవరండి? ఎవరండి? గీతా గోపీనాథ్. ఎవరండి? గీతా గోపీనాథ్. సో ఆ నేపథ్యం కూడా ఇంపార్టెంట్ అయినటువంటి అంశంగా ఉంటుందండి.
ఇక నెక్స్ట్ వచ్చి సత్యేంద్ర ప్రకాష్ అండి. 1919లో నేడు బ్రిటిష్ వారి కాలంలో ఏర్పాటు చేయబడింది ఈ యొక్క ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అని చెప్పేసి. అంటే ఒక దేశ సమాచారం, అంటే దేశంలో జరుగుతున్న పరిణామాలు, పర్టికులర్గా కేంద్ర ప్రభుత్వం జరిగినటువంటి ఒక ప్రభుత్వ కార్యక్రమాలు కానీ వివరాలు కానివ్వండి, ఒక సమాచారానికి అంటే ఎందుకోసం అంటే ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్గా పిలుస్తాం కాబట్టి దానికి సంబంధించిన ఒక సమాచారాన్ని ఒక ప్రజలకు తెలియచేసే విధంగా ఉన్నటువంటి సంస్థ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో. మరి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి principal director general of the press information bureau, press information బ్యూరోకి principal director of జనరల్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే వారే సత్యేంద్ర ప్రకాష్ అండి. ఎవరండి? సత్యేంద్ర ప్రకాష్ నియమితులు కావడం అనేది జరిగింది. అదొక ఇంపార్టెంట్ అయినటువంటి అపాయింట్మెంట్గా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మరికొన్ని విషయాలు మనం చూసినట్లయితే మనకి ఈ మధ్యకాలంలో మనం చూసాం కొన్ని సైనిక విన్యాసాలపైన. ఇప్పుడు ఆల్ నాజా, సో ఆల్ నాజా విన్యాసాలు, ఆల్ నాజా 4 అనే పేరుతో మరి విన్యాసాలు నిర్వహిస్తున్నారు. సైనిక విన్యాసాలు భారతదేశం తర్వాత ఒమన్ దేశాల వాళ్ళు కలిసి నిర్వహించినటువంటి విన్యాసాలు. అట్లా మనకి డిస్కస్ చేస్తున్నప్పుడు మరొక విన్యాసాలు మనకు నిర్వహించబోతున్నారు. ఇది ఉత్తరాఖండ్లోని ఆలి, ఏదండి ఉత్తరాఖండ్లోని ఆలీలో అక్టోబర్ 14 నుండి 31 2022లో సో యుద్ధాభ్యాస విన్యాసాలు నిర్వహిస్తున్నారు. ఇది సైనిక విన్యాసాలు, ఇది మిలిటరీ ఎక్సర్సైజ్. ఇది 18వ ఒక యుద్ధాభ్యాస విన్యాసాలు భారత్ మరియు అమెరికా దేశాలు కలిసి నిర్వహిస్తున్నాయండి. భారత్ మరియు అమెరికా దేశాలు కలిసి నిర్వహిస్తున్నటువంటి విన్యాసాలే సో యుద్ధాభ్యాస విన్యాసాలండి. సో మనకి ఇక్కడ ఇది 18వ యుద్ధాభ్యాస విన్యాసాలు. గతంలో 2000 అంటే 18 అంటే 17వ యుద్ధాభ్యాస విన్యాసాలు అమెరికాలో జరిగినాయి, అమెరికాలోని అలస్కాలో జరిగినాయి. కాబట్టి ఈసారి ఈ 18వ అంటే 17వ యుద్ధాభ్యాస విన్యాసాలు అమెరికాలోని అలస్కాలో జరిగినాయి. ఈసారి 18వ యుద్ధాభ్యాస ఈ యొక్క అమెరికా మన భారతదేశం అమెరికా దేశాలు పాల్గొంటున్నటువంటి ఈ సైనిక విన్యాసాలు అనేది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఆలీలోని జరగబోతున్నాయి. ఇప్పుడు అక్టోబర్ 14 నుండి అక్టోబర్ 31 2022 మధ్య నిర్వహించబోతున్నారు అనమాట. అది నేపథ్యం విషయం ఇంపార్టెన్స్గా చూసుకోవడం విషయం ఉంది. అంటే విన్యాసాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎన్నో విన్యాసాలు, ఏ దేశాలు పాల్గొంటున్నాయి, సో ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి special meeting of UNSC members on counter terrorism. అంటే ఫస్ట్ టైం అనమాట మన భారతదేశం అక్టోబర్ 29, 2022 మన భారతదేశం ఒక యుఎన్ఎస్సి మెంబర్స్ అంటే ఐక్యరాజ్యసమితి సభ్య దేశాలు పాల్గొన్న ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి, యుఎన్ఎస్సి అంటే ఏంటంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి పాల్గొంటున్నటువంటి ఉగ్రవాద ఒక నిరోధక సంబంధించిన ఒక సమావేశాన్ని భారతదేశం అక్టోబర్ 29, 2022 హోస్ట్ చేయబోతుంది. కారణం ఏంటంటే 2021, 2022 ఈ 2 సంవత్సరాల కాలానికి ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్ ఒక ఎనిమిదోసారి, భారతదేశం ఎనిమిదోసారి తాత్కాలిక సభ్య దేశంగా పనిచేస్తుంది, ఒక నాన్ పర్మనెంట్ కంట్రీగా పనిచేస్తుంది. కాబట్టి సో ఈ నేపథ్యంలోనే సో ఇక్కడ చివరిసారి ఒక సమావేశాన్ని మన భారత్ నిర్వహిస్తుంది అనమాట. అదొక ఇంపార్టెన్స్ అనేటువంటి విషయం అండి. యుఎన్ఎస్ అంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్. మొత్తం 15 సభ్య దేశాలు ఉంటే ఇందులో 5 దేశాలు ఒక వీటో అధికారం గల దేశాలు, శాశ్వత సభ్య దేశాలు, మిగతా 10 దేశాలు అనేది తాత్కాలిక సభ్య దేశాలు. ఇప్పుడు భారత్ ఎనిమిదోసారి తాత్కాలిక సభ్య దేశంగా పనిచేస్తుంది. 2022 డిసెంబర్లో పదవీ కాలం ముగించబోతుంది ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. మరో అంశం గమనించినట్లయితే ఇప్పుడు ఓకేనా, మరి మళ్ళీ 2023 అంటే 2023 తర్వాత 2024 ఒక ఈ సంవత్సరానికి కూడా మరో 5 దేశాలు తాత్కాలిక సభ్య దేశాలుగా ఎంపిక కావడం అనేది, ఎన్నిక కావడం జరిగింది. Malta, Mozambique, Switzerland, Japan and ఒక ఈక్వెడార్ దేశాలు. ఇక నెక్స్ట్ ప్రాజెక్ట్ చీత మనం ఈ మధ్యలో డిస్కస్ చేసామంటే మన దేశంలో ఏదైతే మనకి చీత చిరుతపులు ఉందో ఇది అంతరించిపోయింది అనమాట, అంతే, ఇది ఎండేంజర్డ్ అయిపోయింది. అందుకోసం మన భారత కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ నమీబియా దేశంతో ఒక ఒప్పందం చేసుకుంది. ట్రాన్స్ కాంటినెంటల్ రిలొకేషన్ అగ్రిమెంట్ అని అంటాం. అంటే ఏంటంటే వేరే వేరే ఖండంలో ఉన్నటువంటి జీవుల్ని మన దేశం తెచ్చుకుంటున్నాం, అదే ట్రాన్స్ కాంటినెంటల్ రిలొకేషన్. దాన్ని మళ్ళీ ఇక్కడ మనం రీఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఈసారి కునో అనే నేషనల్ పార్క్, ఇది మధ్యప్రదేశ్లో కునో నేషనల్ పార్క్లో ఈ చీతాని తీసుకొస్తున్నాం త్వరలో. ఈ విషయంలో మనకి భారతదేశం మధ్య ఒప్పందం జరిగింది. మనకి నమీబియా దేశానికి ఒప్పందం జరిగింది. మనకి నమీబియా దేశానికి ఒప్పందం జరిగింది. అయితే మరి ఇది కునో అనే నేషనల్ పార్కు, కునో అనే నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే మధ్యప్రదేశ్లో. దీన్ని ఒక రీఇంట్రడ్యూస్ చేయబోతున్నారు, మళ్ళీ ప్రవేశపెట్టబోతున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చి దీనికి అయ్యే ఖర్చు కానీ, అంటే వచ్చే 4 సంవత్సరాలకు గాను ఈ చీతా అంటే ఈ చిరుతపులి పెంపకాలకు కావాల్సినటువంటి, అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా ఈ చిరుతపులికి పెంపకానికి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు మేము అందిస్తామని చెప్పేసి ఒక కార్పొరేట్ సంస్థ ఇండియన్ ఆయిల్ సంస్థ ఈ యొక్క కేంద్ర మనకి పర్యావరణ మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి నేషనల్ టైగర్స్ కన్జర్వేషన్ అథారిటీ ఒక అవగాహన ఒప్పందం చేసుకుంది. అంతేకాకుండా వచ్చే 4 సంవత్సరాల కాలానికి మధ్యప్రదేశ్లోని ఈ కునో నేషనల్ పార్క్లో పెంచబోతున్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టు చీతా కార్యక్రమానికి, అంటే చీతా పెంపకాల కార్యక్రమానికి లేదా ఈ చిరుతపుల్ల పెంపకాల కార్యక్రమానికి 50.22 కోట్ల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి కూడా Indian Oil Corporation, Indian Oil సంస్థ ప్రకటించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పర్యావరణ పరంగా ఈ ఇంపార్టెన్స్ అనే అంశంగా దీన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియా మాల్దీవ్స్. ఇటీవల కాలంలో మాల్దీవుల దేశ అధ్యక్షుడు ఎవరండి వారు? మహమ్మద్ ఇబ్రహీం సోలి. సో మహమ్మద్ ఇబ్రహీం సోలి మాల్దీవుల దేశ అధ్యక్షుడు. ఇతను మన భారత పర్యటనకు రావడం జరిగింది. సో ఈ భారత పర్యటన భారత పర్యటనలో భాగంగా సో భారతదేశం మాల్దీవుల దేశాల మధ్య ముఖ్యంగా 6 ఒప్పందాలు జరిగినాయి. ఇందులో ప్రధానమైనవి మనం చూసినట్లయితే సైబర్ సెక్యూరిటీ గురించి, అంతేకాకుండా విపత్తు నిర్వహణ గురించి, మరి అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పన గురించి 3 దేశాల మధ్య ఒప్పందం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ ఒప్పందంలో భాగంగా ఇంకొకటి ఏంటంటే లైన్ ఆఫ్ క్రెడిట్ కింద సో మాల్దీవుల దేశానికి భారత్ 100 మిలియన్ అమెరికా డాలర్లని కూడా ఇస్తుంది. ఇది ఒప్పందంలో ఒక భాగం అండి. కాబట్టి ఒప్పందాలపైన గతంలో అడిగిన సందర్భం ఉంది. గ్రూప్స్ లాంటి తరహా క్వశ్చన్స్ వాటి ఎగ్జామ్లలో అయితే భారతదేశానికి ఎవరైనా ప్రముఖులు వచ్చినప్పుడు ఎన్ని ఒప్పందాలు జరిగాయి అలాంటి విషయాలు అడుగుతున్న సందర్భం ఉంది. కాబట్టి అలా కాకుండా ఇటీవల భారతదేశానికి మాల్దీవుల దేశ అధ్యక్షుడు వచ్చాడు, అతని పేరేం పేరు, లేదా మహమ్మద్ ఇబ్రాహిం సోలి మన భారతదేశంలో పర్యటించాడు, అతను ఏ దేశ అధ్యక్షుడు లాంటి అంశాలు ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పర్టికులర్గా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, అక్కడ ఏదైనా బిల్స్ పాస్ అయ్యాయా, ఏమన్నా బిల్లు పాస్ అయ్యాయా, లోకసభలో ఏ బిల్లులు పాస్ అయినాయి, రాజ్యసభలో ఏ బిల్లులు పాస్ అయినాయి, రాష్ట్రపతి ఏ బిల్లుపై సంతకం చేశారు, ఎప్పుడైతే రాష్ట్రపతి సంతకం చేస్తారో ఆ బిల్లు చట్టంగా మారినప్పుడు దానికి సంబంధించిన విశేషాలు మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కోసారి బిల్లులు ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఆ బిల్లులోని అంశాలపైన కూడా అడుగుతున్న సందర్భం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. So wild life protection amendment bill అంటే వన్యప్రాణి సంరక్షణ లేదా వన్యప్రాణి సంరక్షణ సవరణ బిల్ అనమాట. యాక్చువల్గా మన దేశంలో అయితే వన్యప్రాణి సంరక్షణ చట్టం అయితే 1972లో వచ్చింది. జాతీయ వన్యప్రాణి సంరక్షణ చట్టం national wild life protection act అనేది 1972లో వచ్చింది. ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో ఇప్పుడు అమెండ్మెంట్ తీసుకొచ్చారు, 2021 సంబంధించిన అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అంటే ఆ 2021లో ఈ బిల్లు ఇంట్రడ్యూస్ చేశారు. మళ్ళీ ఒకసారి ఇప్పుడు లోక్సభలో ఇంట్రడ్యూస్ చేయడం అని జరిగింది. లోకసభ ఈ బిల్లును పాస్ చేసింది అనమాట. ఇప్పుడు రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది. దీన్ని ఏం సవరణ చేస్తారంటే మన దేశంలో మరికొన్ని ఎండేంజర్డ్ అయినటువంటి ఏదైతే విలుప్తీకరణ జరిగినాయో, ఏవైతే అంతరించిపోతున్నటువంటి ప్రమాదం ఉన్నాయో అలాంటి జంతుజాలను పెంచాలి అని చెప్పేసి దీని యొక్క ఉద్దేశం అండి. అదే దీన్ని మనం సైట్స్ అంతర్జాతీయ పరంగా దీన్ని సైట్స్ ఒప్పందం అంటారు. ఒక సైట్స్ అంటే convention on the international trade in endangered species of the wild fauna and flora. Flora and fauna అంటే ఇక్కడ ఏంటంటే వృక్షజాలం జంతుజాలంని ఏదైతే ఉందో అది ఎండేంజర్డ్ అవుతున్నాయో వాటిని మనం ఒక convention on the international trade and endangered species of the wild flora ఫౌనాని కాపాడుకోవాలి, అంతేకాకుండా అని చెప్పేసి దీన్ని వ్యాపారంగా యూజ్ చేసుకోకూడదు, అంతేకాకుండా కాపాడుకోవాలి ఎండేంజర్డ్ అని చెప్పేసి ఒక ఒప్పందం అన్నమాట. అంతేకాకుండా దీని ద్వారా మనం ఈ యొక్క వన్యప్రాణి సంరక్షణ చట్టం వచ్చిన తర్వాత దేశంలో ఈ సంరక్షణ కేంద్రాల సంఖ్య అంటే కన్జర్వేషన్ సెంటర్ సంఖ్య అంటే ప్రొటెక్టెడ్ ఏరియాస్ అని చెప్పేసి అంటామంటే కాపాడుకోవాల్సినటువంటి ప్రాంతాల సంఖ్య అయితే ప్రొటెక్టెడ్ ఏరియాస్ మన భారతదేశంలో 693 నుండి ఇప్పుడైతే మన దేశంలో ఉన్నటువంటి ప్రొటెక్టెడ్ ఏరియాస్ అంటే వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు అడవులు అన్నీ కలిస్తే అయితే 987కు చేరిందని చెప్పేసి ఈ సందర్భంగా సో ఈ బిల్లు పాస్ అయిన సందర్భంలో చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఓకేనండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రెసిడెంట్స్ కలర్ అండి. అంటే ఇది ప్రెసిడెంట్స్ కలర్ అనేది రాష్ట్రపతి ఇస్తారు ఈ అవార్డుని. ఏంటంటే ఒక రాష్ట్రానికి ఇస్తారు. గతంలో అస్సాం రాష్ట్రం కూడా ఈ అవార్డు వచ్చింది, గతంలో కేరళకు వచ్చింది. కేరళలో ఉన్నటువంటి ఒక మనకి ఈ కొచ్చి నావల్ కమాండ్కి దీనికి వచ్చిందనమాట. అయితే ఏంది ప్రెసిడెంట్ కలర్ అంటే ఏదైతే ఒక సంబంధించిన సంస్థ ఉందో, అంటే భద్రతా వ్యవహారాలు చూస్తున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, పోలీస్ వ్యవస్థ కానీ మిలిటరీ కానీ అందులో విభాగాలు కానివ్వండి, గత 25 సంవత్సరాల నుండి దేశ సేవలో ఆ విధంగా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి, ఎఫిషియన్సీగా ఉన్నాయో అలాంటి సంస్థలకి, అలాంటి సంబంధించిన విభాగాలకి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రెసిడెంట్ కలర్ ఇస్తుంది. ఈ ప్రెసిడెంట్ కలర్ని మనం రాష్ట్రపతి కా నిషాన్ అని చెప్పేసి అంటాం. ఈసారి ఈ అవార్డుని తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది అనమాట. తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా. సో మరి తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రెసిడెంట్స్ కలర్ని ఇచ్చారు, లేదా రాష్ట్రపతి కా నిషాన్ ఇచ్చారు. గత 25 సంవత్సరంలో దేశ సేవలో ఆ విధంగా ఉన్నందుకు ఈ యొక్క గుర్తింపు అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఒక అవార్డు అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి అంటే యూనియన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఎవరండి ప్రజెంట్? అతను జ్యోతిరాదిత్య సింధియా అండి. ఎవరండి? జ్యోతిరాదిత్య సింధియా. మరి కానీ జ్యోతిరాదిత్య సింధియా మనకు ప్రజెంట్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. మరి దేశంలో అంటే ఆపరేషనల్ ఎయిర్పోర్ట్స్ ఇన్ ఇండియా అంటే ఎన్ని మన విమానాశ్రయాలు నడుస్తున్నాయి ఇప్పుడు అని చెప్పేసి ఒక నివేదికను ఇచ్చాడనమాట. ఎందుకోసం అంటే 2014 సంవత్సరంలో దేశంలో 74 విమానాశ్రయాలు ఉంటే ఇప్పటి వరకు అంటే 2022 నాటికి ఈ యొక్క సంబంధించినటువంటి ఆగస్టు నాటికి అయితే ఒక 141 విమానాశ్రయాల్ని ఆ విధంగా నడుపుతున్నాము అని చెప్పేసి పౌర విమానయాన శాఖ పరిధిలో చెప్పడం జరిగింది. అదొక ఇంపార్టెంట్. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఎందుకోసం ఈ కార్యక్రమాలు ఇంత అంటే పెరుగుతున్న విమానాశ్రయాలు అంటే 2017లో మన భారతదేశం ఉడాన్ ఆర్సిఎస్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఉడాన్ ఆర్సిఎస్, ఉడే దేశ్ కా అమ్ నాగరిక్ రీజనల్ కనెక్టివిటీ స్కీమ్ ద్వారా కూడా ఈ కార్యక్రమం పౌర విమానయానాన్ని అభివృద్ధి చేస్తున్న కార్యక్రమం. అంతేకాకుండా మరో 3 కొత్తగా ఈ సివిల్ ఏవియేషన్ ఆపరేటర్స్కి అనుమతించాం, పౌర విమానయాన సంస్థలకు అనుమతించాం. Jet Airways, Akasa Air, India One Air కూడా సో కొత్త ఈ ఏమైనా సివిల్ ఏవియేషన్ కన్నా సంబంధించినటువంటి ఆపరేటర్స్ అనమాట. ఇప్పుడు ఎయిర్ ఇండియా లాగా, తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనకి ఇండిగో ఎట్లయితే ఉంటాయో సో అలాంటి కంపెనీలు కూడా మేము ఇప్పుడు ఇన్వైట్ చేసినాం, వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చినాం నడుపుకోవడానికి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా director general of the civil aviation వాళ్ళు ఇవన్నీ చూసుకుంటారు. ప్రజెంట్ అయితే మన భారతదేశంలో లైసెన్స్ పొందినటువంటి విమానాలు నడిపే పైలట్ల సంఖ్య ఎంత ఉన్నారంటే 40,276గా ఉన్నట్టు జ్యోతిరాదిత్య సింధియా ఈ యొక్క మనకి పార్లమెంట్లో చెప్పడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మరొక అపాయింట్మెంట్ మనకు న్యూస్లో ఉంది. సంజయ్ అరోరా ఒక ఢిల్లీ పోలీస్ కమిషనర్గా, న్యూఢిల్లీ సంబంధించినటువంటి పోలీస్ కమిషనర్గా వీరు నియమితులు కావడం జరిగిందండి.
ఇది ఒక ఇంపార్టెంట్ విషయం. ఎందుకోసం అంటే మరి న్యూఢిల్లీ పోలీస్ కమిషనర్గా సంజయ్ అరోరా ఉండే ఇప్పుడు అపాయింట్ అయ్యారు. గతంలో ఇతను ఐటీబీపీకి అంటే ఐటీబీపీ అంటే ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ 1962లో ఏర్పాటు చేయబడేటువంటి ఈ యొక్క సంస్థ Indo Tibetan border police, Bharat చైనాల మధ్య ఒక సరిహద్దును కాపలా కాస్తున్నటువంటి సంస్థ ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్కి వీరు డైరెక్టర్ జనరల్గా పనిచేసేవారు. సో ప్రభుత్వం వీరిని న్యూఢిల్లీ పోలీస్ కమిషనర్గా నియమించడం జరిగింది సంజయ్ అరోరా. సో మరి ఐటీబీపీకి ప్రజెంట్ ఇన్ఛార్జ్ డైరెక్టర్గా, డైరెక్టర్ జనరల్గా ఎస్ఎల్ 1000 నియమించారు. ఎస్ఎల్ 1000 యాక్చువల్లీ ఎస్ఎస్బికి full time director general. SSB అంటే సశస్త్ర సీమా బల్ అండి. సో ఆ పాయింట్స్ మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఓకే, ఇవ్వండి మనకి ఆగస్టు 4, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.